సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన సాగుతుందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్పష్టం చేశారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా అద్దంకి వచ్చిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్కు టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని అమరజీవి పొట్టి శ్రీరాములు, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. నాగులపాడు రోడ్డులోని కామేపల్లి కళ్యాణ మండపంలో జరిగిన టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులతో ఆత్మీయ సదస్సులో పాల్గొన్నారు. ప్రజలు తమకు ఇచ్చిన అధికారాన్ని సేవగా భావిస్తామని రవికుమార్ అన్నారు. అధికారంలోకి వచ్చామని ఆనందం పడబోమని, ఇది ఒక బాధ్యతగా గుర్తించి రాష్ట్రాన్ని గాడిన ఎలా పెట్టాలన్న దానిపై దృష్టి పెడుతున్నామని అన్నారు. సూపర్ 6 హామీలకు ప్రజలు విశ్వసించి అఖండ విజయం అందించారని, హామీలు నెరవేర్చుతామని, ప్రజలు ఇంతటి విస్పష్టమైన తీర్పును గతంలో ఎన్నడూ ఇవ్వలేదని అన్నారు. ఈ సందర్భంగా తమ గెలుపు ప్రజా విజయమని, తమ విజయానంతటికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల కృషి వల్లే సాధ్యమైందని మంత్రి పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు శాఖల అధికారులు మంత్రిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు.
ఆడవాళ్ళు మట్టుకు
తెలుగుదేశం పార్టీ, జనసేన,
బీజేపీ కార్యకర్తలు దక్కుద్దని, ఘనత అంతా దక్కుద్దని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దాంతోపాటు మన మీద చాలా ఎక్కువ బాధ్యత పెట్టారు జనం. మన మీద నమ్మకం పెరిగిందంటే మన మీద బాధ్యత పెరిగింది. దాన్ని బట్టి మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు కూడా ఆ తప్పులు మనం గుర్తుపెట్టుకొని మనం కూడా మళ్ళీ ఆ తప్పులు మళ్ళీ తప్పు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ దేశంలో ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఒక చెప్పపెట్టు అనమాట. ఇట్లాంటి రాజకీయం చేస్తే కనుక మీకు ఇదే విధంగా ప్రజలు బుద్ధి చెబుతారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అందుకని మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకి చూస్తూ ఉన్నాం, మన పక్కన గుండ్లకమ్మకి గేట్లు తీసేశారు, గేట్లు తీసేసి ఇసుక అమ్ముకున్నారు. మన పక్కన నాసిరకమైన మద్యం తీసుకొచ్చి ప్రజలకు అందరూ కూడా ఆరోగ్యం దెబ్బతీసేటట్టు చేశారు. అన్ని కూడా చాలా విధమైన కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో ఎవరు తెచ్చుకున్నంత చెడ్డ పేరు జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడు అన్నమాట. దాన్ని గుర్తుపెట్టుకుని మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నిన్న మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఫస్ట్ చాలా మంది యువకులందరూ కూడా చాలా మంది చదువుకుని ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆయన చెప్పిన మాట చెప్పినట్టే మొదటి సంతకం డిఎస్సీ మీద పెట్టాడు. అదేవిధంగా 10 మందికి అన్నం పెట్టి, ఎవరైనా 10 మందికి అన్నం పెట్టుకుంటుంటే ఇంకో 10 మందికి పెట్టాలని అనుకుంటారు. గవర్నమెంట్ వచ్చిన తర్వాత నోటి దగ్గర అన్నం తీసిన గవర్నమెంట్ ఏది ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ తప్ప ఏం లేదు. ఇమీడియట్గా దానికి అన్నా క్యాంటీన్ని మళ్ళీ పెట్టి అందరూ కూడా మళ్ళీ పేదలందరూ కూడా భోజనం చేసి పెట్టాలనే ఉద్దేశంతో అది కూడా చేపిస్తామని చెప్పారు. అదేవిధంగా ఇంకా ఎన్నో కార్యక్రమాలు, భూమిని మన భూములన్నీ కూడా దొంగతనం చేయాలని చూశాడు. అన్ని భూములన్నీ కొలతలు వేపించి రాళ్ళు వేపించుకొని అన్ని దొంగతనం చేయాలంటే మా నాయకుడు దాన్ని కూడా రద్దు చేయడం జరిగిందనమాట. 4000 పెన్షన్ మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. గతంలో 200 ఉందని 1000 రూపాయలు చేశారు. 1000ని మళ్ళీ 2019 జనవరి నుంచి 5 నెలలు 6 నెలలు మనం 2000 ఇచ్చాం. 2000 ఇచ్చిన తర్వాత వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది. వాళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. 3000 చేయడానికి నేను ఒకే సంతకంతో 4000 చేశాడు. 4000 చేయడమే కాదు.